హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. Welcome back to Mallika Telugu vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి three P M to six P M వరకు అయితే మీతో షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా ఇక్కడ వీడియోలోకి వస్తే డ్రై ఫ్రూట్స్ అయితే నేను కొంచెం నెయ్యి వేసి అన్నీ అయితే వేయించుకుంటున్నాను. కానీ నా దగ్గర ఉన్న వరకు అయితే వేయించుకుంటున్నానండి, ఇవన్నీ ఏమీ వేయట్లేదు. ఓన్లీ నా దగ్గర ఉన్న వరకు వేసుకొని ఇంకా బెల్లం కూడా తురుము అయితే వేసానండి. తురుము అందులో వాటర్ వేయకుండా బాగా కరిగించేసి పాకంలాగా కరిగించేసి రెండు ఎలక్కాయలు అయితే వేసానండి. అలాగే నేను ఫస్ట్ వేయించుకున్నాను కదా డ్రై ఫ్రూట్స్ అనేవి నా దగ్గర ఉన్న వరకు, వాటితో పాటు పల్లీలు కూడా వేయించుకున్నానండి. ఇంకా అవి కూడా కచ్చాపచ్చగా అయితే మిక్సీ పట్టేసి ఇంకా ఆ పాకంలో అయితే వేసానండి. ఇంకా అవి చల్లారాక చిన్న చిన్న ఉండల్లాగా అయితే చేశాను. ఇంకా ఇలా ఎందుకు చేస్తున్నానంటే నేనైతే నైన్త్ మంత్ స్టార్ట్ అయింది కదండి, హాస్పిటల్ చెకప్కి అయితే వెళ్ళాను. బ్లడ్ పర్సంటేజ్ కూడా తక్కువ ఉందని చెప్పారండి. అలాగే ఉమనీరు కూడా తక్కువ ఉందని చెప్పారు. బేబీ గ్రోత్ కూడా టూ అండ్ హాఫ్కి కూడా తక్కువనే ఉందని చెప్పారండి డాక్టర్ గారు అయితే. ఇంకా మనం నైన్త్ మంత్ స్టార్ట్ అయింది కాబట్టి ఎప్పుడు పెయిన్స్ వస్తుందో ఇంకెన్ని వీక్స్ ఉంటామో కూడా తెలీదు. నార్మల్గా అయితే ఫార్టీ వీక్స్ కదండి, కానీ పెయిన్స్ ఎప్పుడు వస్తే అప్పుడైతే డెలివరీ అవుతుంది కదా, ఇంకెప్పుడు వస్తుందో కూడా తెలీదు. అప్పటి వరకు కొంచెం గ్రోత్ చేసుకోవడానికైతే ట్రై చేద్దామని ఇలా నాకు తెలిసినవైతే నేనైతే ట్రై చేస్తున్నానండి. మీకేమైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇలా డ్రై ఫ్రూట్స్తో అయితే లడ్లు అయితే చేశానండి. చాలా అంటే చాలా బాగున్నాయి. మా బాబు అయితే చాలా అంటే చాలా ఇష్టంగా తింటున్నాడండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ చేయడం అయిపోగానే ఇంకా కాకరకాయలు అయితే చాలా ఉన్నాయండి. అసలు తెంపక టూ డేస్కే చాలా అంటే చాలా అయిపోయాయి. అప్పటికే ఫోర్ ఫైవ్ అయితే పండు పండిపోయినాయండి. ఇంకా ఇవి కూడా పండు పండుతాయి అనేసి కాకరకాయలు ఇంకా మరీ చిన్నవి కాకుండా మీడియం కాకుండా పెద్ద పెద్ద సైజు అన్నా తెంపుదాము, ఇంకా పచ్చడన్నా పెడదామనేసి తెంపుతున్నాను. చాలా అంటే చాలా పెద్దగా ఉన్నాయండి. మీకు వీడియోలో కనిపిస్తున్నాయి కదా, చిన్నపాటి బీరకాయ అంత సైజు ఉన్నాయి, లావు కూడా. ఇంట్లో పచ్చళ్ళు కూడా ఏం లేవండి. ఒకవేళ పెయిన్స్ వచ్చి హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఇంకా నాన్న వాళ్ళకి వాళ్ళైతే కర్రీ అయితే చేసుకోలేరు కదా, ఇంకా సడన్గా ఇట్నే ఏదైనా పికిల్ ఉంటే యూజ్ అవుతుంది కదండి. ఇంకా అందుకే పచ్చడన్నా పెడదామనేసి ఇంకా మేము పెద్ద పెద్దవి అయితే తెంపుతున్నాను. ఉమనీరు పెరగడానికి ఇంకేమేమి చేయాలో కామెంట్ అయితే చేయండి. డాక్టర్ గారు అయితే వాటర్ ఎక్కువగా తాగాలని చెప్పారు, కానీ నాకు అసలు వాటర్ తాగలేనండి. అసలు హాఫ్ లీటర్ లేదా లీటర్ తాగడమే చాలా గ్రేట్ నేను. కానీ డాక్టర్ గారేమో త్రీ లీటర్స్ అన్న తాగాలని చెప్పారు. ఇంకా వాటర్ సరిగా తాగలేకపోతున్నాను అనేసి ఇంకా ఉమ్మనీరు పెరగడానికి కూడా ఒక ప్యాకెట్స్ అయితే ఇచ్చారండి. మీకు ఒక షార్ట్లో అయితే పెట్టాను కదా, ఇంకా ఆ ప్యాకెట్స్ అయితే ఇచ్చారు. అవి డైలీ వన్ అయితే తీసుకోమన్నారు. ఇంకా స్టార్టింగ్లో అయితే డైలీ టూ తీసుకోమన్నారు, కానీ ఇంకా ఇప్పుడు బార్డర్లో ఉంది కాబట్టి పర్లేదు డైలీ ఒకటి తీసుకుంటే చాలని చెప్పారు. ఇంకా అదైతే నేను డైలీ ఒకటి అయితే తీసుకుంటున్నాను. ఇంకా కాకరకాయలు తెంపడం అయిపోగానే గోరింటాకు అయితే దూస్తున్నానండి. చిన్నప్పుడైతే అసలు గోరింటాకు అంటే అంతగా అసలు ఇష్టం ఉండకపోయేదండి. ఊకే కోన్ కోన్ అనేదాన్ని.
కోన్ని ఎక్కువ ఇష్టపడేదాన్ని. కానీ పెద్ద అవుతా ఉంటే ఇంకా కోన్ మీద ఇంట్రెస్ట్ పోయి గోరింటాకు మీదే ఇంట్రెస్ట్ వస్తుందండి. గోరింటాకు అంటేనే ఇష్టం. ఇప్పుడు మీకు ఎవరికైనా కోన్ ఇష్టమా లేదా గోరింటాకు ఇష్టమా అనేది కామెంట్ చేయండి. కోన్ కంటే గోరింటాకే బాగుంటుందని నా ఒపీనియన్. ఇంకా గోరింటాకు అయితే తెంపడం అయితే అయిపోయిందండి. ఇంకా వెనక దొండకాయలు అయితే చాలా ఉన్నాయండి. ఇంకా రేకులు పాతిళ్ళు ఎక్కేసి మా నాన్నైతే తెంపుతుండు. అలాగే మా మమ్మీ ఏమో అందుకుంటుందండి, మా బుడ్డోడేమో చూస్తుండు. ఇంకా వాళ్ళు అలా తెంపుతుంటే నేనేమో చుట్టూ వాతావరణం అయితే ఎలా ఉందని చూస్తున్నానండి. చాలా అంటే చాలా బాగుంది. సాయంత్రం కదా, ఇంకా చుట్టూ చాలా గ్రీన్గా ఉంది. మీకు కూడా చూపిస్తాను, ఒకసారి అయితే చూడండి. ఇంకా పై మీకు ఎక్కడైతే బార్డర్ అయితే కనిపిస్తుంది కదండి, మొత్తం కాకరతీగ చాలా అంటే చాలా వెళ్తున్నాయి డే బై డే. ఇంకా గోరింటాకు కూడా తెంపడం అయితే అయిపోయింది కదండి ఇందాక. అది మిక్సీ అయితే పట్టాను. మిక్సీ పట్టి ఇంకా ఇప్పుడే పెట్టేసుకుందాము. నైట్ నార్మల్గానే నిద్ర సరిగా పట్టదు, ఇంకా గోరింటాకు పెట్టుకొని ఏం పడుకుంటాం అనేసి ఇంకా ఇప్పుడే గోరింటాకు అయితే నూరి పెట్టుకుంటున్నానండి. ఇంకా మా బాబు కూడా నాకు పెట్టు నాకు పెట్టు అంటే ఇంకా మా మమ్మీ ఏమో వాడికి గోరింటాకు పెడుతుంది, ఇక్కడనేమో నేను పెట్టుకుంటున్నాను. అమ్మ వాళ్ళు కూడా పనికైతే ఏమి వెళ్ళడం లేదండి. పెయిన్స్ ఎప్పుడు వస్తాయో తెలియదు కాబట్టి మళ్ళీ ఇబ్బంది అవుతుంది. వాళ్ళు పనికి వెళ్ళాక పెయిన్స్ వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అనేసి ఇంటి దగ్గరే ఉంటుంది. అయితే మిమ్మల్ని అయితే ఒకటైతే అడగాలని అనుకుంటున్నానండి. బేబీ గ్రోత్ అవ్వడానికి, త్వరగా గ్రోత్ అవ్వడానికి ఎలాంటి ఫుడ్ తీసుకుంటే వన్ వన్ వీక్ ఆర్ two వీక్స్లో ఒకవేళ అయినా కానీ వన్ టూ వీక్స్లో తొందరగా గ్రోత్ అవ్వడానికి ఎలాంటి ఫుడ్ తీసుకుంటే బాగుంటుందో కామెంట్ అయితే చేయండి. అలాగే ఉమ్మనీరుకు కూడా ఇంకేమైనా ఏమేమి తీసుకుంటే త్వరగా పెరుగుద్దో కూడా, అలాగే బ్లడ్ కూడా మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ అయితే చేయండి. ఇంకా పెట్టుకోవడం అయిపోగానే ఒక హాఫ్ అన్ అవర్ అలా ఉంచుకున్నానండి, ఎక్కువగా అయితే ఏం ఉంచుకోలేదు. ఇంకా ఈవినింగ్ అయింది కదా, టీ తాగేసి ఇక ఫ్రెష్ అప్ అయితే అయ్యాము. ఇంకా మా బాబు ఏమో స్నానం చేయడం అయిపోయిన తర్వాత వాడు కూడా కాకరకాయలు నేను కోస్తాను నేను కోస్తాను అంటున్నాడండి. ఇంకా నేనైతే కట్ చేస్తున్నాను. ఇద్దరం ఆడుకుంటూ ఆడిపిస్తూ తనను నేను కూడా కాకరకాయలు అయితే కట్ చేస్తున్నానండి. రౌండ్గా సర్కిల్ షేప్ లాగైతే కట్ చేస్తున్నాను, మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా మీడియంలో అయితే కట్ చేస్తున్నాను. చూసారు కదండి ఎంత పెద్దగా ఉందో కాకరకాయ అయితే, అసలు చాలా అంటే చాలా పెద్దగా ఉంది. ఇంకా మా బాబుని చూసుకుంటూ ఇంకా కాకరకాయలు అయితే వన్ ఆడిపించుకుంటూ కట్ చేస్తున్నానండి. మర్చిపోకుండా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ అయితే చేయండి. హైప్ అని వస్తే ఒక హైప్ అయితే ఇవ్వండి. మీరు అలా హైప్ ఇవ్వడం వల్ల అలాగే లైక్ చేయడం వల్ల నా ఈ వీడియో అనేది ఇంకొకరికి అయితే సజెషన్ అయితే ఇస్తుందండి. నాకు చాలా అంటే చాలా యూజ్ అవుతుంది. మర్చిపోకండి, ఒక లైక్ అయితే ఇవ్వండి ప్లీజ్. మీరు ఎప్పుడైనా కాకరకాయ పచ్చడి పెట్టారా? పెడితే ఎలా పెడతా పెట్టారో కామెంట్ అయితే చేయండి. నేనైతే లాస్ట్ టైం అయితే పెట్టానండి, చాలా బాగా కుదిరింది. కానీ చాలా అంటే చాలా త్వరగా అయిపోయిందండి. కొంచెమే పెట్టాను, ఎలా వస్తుందో ఏమో అని. ఇంకా ఈసారి అయితే ఇంకొక రెండు కాయలు అయితే ఎక్కువ తీసుకున్నానండి, లాస్ట్ టైం బాగా కుదిరింది అనేసి. ఇంకా వాటిని రౌండ్ రౌండ్గా అయితే కట్ చేశాను కదా, చూడండి అసలు ఎంత పెద్దగా ఉన్నాయో.
ఇంకా ఇవి రౌండ్ రౌండ్గా కట్ చేసి ఇంకా ఎండలో అయితే ఆరబెట్టానండి. ఈవినింగ్ అయినా కానీ ఎండ బాగానే వస్తుంది. ఇంకా టూ డేస్ బ్యాక్ ఏమో వర్షాలతో బాధ, ఇప్పుడు ఇంకా బాగానే ఎండ అయితే వస్తుందండి. ఇంకా తర్వాత ఎలా ఉంటుందో. ఇంకొక హాఫ్ అన్ అవర్ అలా అయితే ఆరబెట్టాను. ఆరబెట్టేసి ఆయిల్ అయితే తీసుకున్నానండి. ఆ రౌండ్ ఉన్నాయి కదా కాకరకాయలు, వాటిని వేయించడానికి ఆయిల్లో వేయించడానికి అయితే నేను స్టవ్ ఆన్ చేసి ఆయిల్ అయితే తీసుకుంటున్నానండి. లీటర్ ఆయిల్ అయితే పట్టిందండి. ఆయిల్ అయితే చాలా అంటే చాలా పడుతుంది, కానీ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే ఆహా చెప్పక్కర్లేదు, అంత టేస్టీగా ఉంటుంది. ఇంకా ఆయిల్ బాగా వేగాక అందులో అయితే కాకరకాయలు అయితే వేసుకొని బాగా వేయించుకున్నానండి. మరీ క్రిస్పీగా కాకుండా మరీ స్మూత్గా కాకుండా మీడియంలో అయితే వేయించాను. ఇంకా పక్కన చింతపండు కూడా కడిగేసి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కడిగి అది మునిగేంత వరకు అయితే వాటర్ పోసి పక్కన కూడా స్టవ్ అయితే ఆన్ చేశాను. అటు సైడ్ అయితే చింతపండు అయితే ఉడికిస్తున్నానండి. ఒక పొంగు వచ్చేంత వరకు అయితే ఉడికించేసి అందులో కొంచెం బెల్లం అయితే వేసానండి. ఒక వన్ స్పూన్ అలా వేసి కలబెట్టేసి వాటర్ గుంజేంత వరకు అయితే ఉడికేంత వరకు ఉంచాను. లాస్ట్ టైం అయితే పచ్చడిలో చింతపండు అయితే తక్కువైందండి, కొంచెం కారం ఎక్కువైంది. టేస్ట్ పర్లేదు కానీ ఇంకా చింతపండు తక్కువైనట్టయితే అర్థమైంది. ఇంకా అందుకే ఈసారి కొంచెం అయితే ఎక్కువగా వేసాను చింతపండు. ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదండి, కాకరకాయలు కూడా ఇలా గోల్డెన్ కలర్లో వచ్చేంత వరకు వేయించేసి ఒక ఆయ అయితే తీసాను. అలాగే సెకండ్ టైం కూడా వేసి అవి కూడా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఉంచుతున్నానండి. ఇంకా పక్కనేమో మెంతులు, జీలకర్ర, అలాగే ఆవాలు మూడు అయితే వేయించుతున్నానండి. మనం మెంతి పొడి అంటాం కదా, పచ్చళ్ళలో నార్మల్గా వేయించి పొడిని అయితే మిక్సీ చేసుకుంటాం కదా, అలా మిక్సీ చేసుకోవడానికి అయితే వేయిస్తున్నాను. పక్కన మెంతులు ఒక స్పూన్కి కొంచెం తక్కువగా వేసాను, జీలకర్ర ఒక స్పూన్ నిండుగా, అలాగే ఆవాలు కూడా ఒక స్పూన్ నిండుగా వేసి బాగా దోరగా వేయించానండి. అసలు వేయిస్తుంటేనే చాలా మంచి స్మెల్, ఇల్లు మొత్తం ఎంత మంచి స్మెల్ వస్తుందో. అసలు పచ్చడి అంటేనే ఇలా మెంతు మెంతులు వేయించుతుంటే వస్తుంది కదండి, ఈ స్మెల్ చూస్తేనే మనకి నోరు ఊరేస్తుంది. ఇంకా పక్కన దోరగా వేయించడం అయిపోగానే గ్యాస్ అయితే స్టవ్ అయితే ఆఫ్ చేశానండి. ఇంకా ఇక్కడ నేను ఫస్ట్ వేయించాను కదా కాకరకాయలు, అదే ఆయిల్లో తాలింపు గింజలు, అలాగే అంటే జీలకర్ర, ఆవాలు, వెల్లిపాయలు, కరివేపాకు, ఒట్టిమిరపకాయ అయితే వేసి తాలింపు అయితే వేసానండి. అలాగే మనం ఫస్ట్ చింతపండు అయితే తీసుకున్నాం కదా, చింతపండు అలాగే కందులు బెల్లం కూడా అది కూడా మిక్సీ చేసి అందులో ఏం లేకుండా తీసి ఇంకా ఆయిల్లో వేసి ఆయిల్ పైకి తేలేంత వరకు అందులో నీళ్ళు అనేవి గుంజుకునేంత వరకు వేయించి పక్కకైతే పెట్టానండి. ఆయిల్ అనేది పూర్తిగా చల్లారాక కాకరకాయలు మనం వేయించిన కాకరకాయల్లో కారము, ఉప్పు, అలాగే మనం వేయించుకున్నాం కదండి మెంతులు, మెంతుల పొడి, కచ్చాపచ్చిగా దంచిన వెల్లిపాయలు వేసి బాగా కలిపాను. ముక్కలకు బాగా పట్టేంత వరకు అయితే కలిపామండి. ఎల్లిపాయలు అయితే నేను ఈసారి ఎక్కువగా వేసానండి. ఎల్లిపాయలు అంటే చాలా ఇష్టం. పచ్చళ్ళు ఎల్లిపాయలు అనేవి చాలా టేస్టీగా ఉంటుంది కదా, అందుకే ఎల్లిపాయలు ఎక్కువగా వేసాను. ఇంకా ఆయిల్ కూడా చల్లారింది కదండి, ఆయిల్ కూడా వేసి బాగా అయితే కలిపానండి. కొంచెం ఆయిల్ ఎక్కువ అయినట్టు అనిపించింది, కానీ అయిపోతూ ఉంటే ఆయిల్ అనేది తక్కువగా అవుతుంది కదండి పచ్చళ్ళలో, ఇంకా ఏం కాదని అలాగే ఉంచాను. ఇంకా వేడి వేడి అన్నంలో అయితే పచ్చడి వేసుకొని తింటుంటే అసలు ముద్ద ముద్ద ఎంత బాగుందంటే nonveg కూడా పనికిరాదండి బాబు. పక్కన చికెన్ మటన్ ఉన్నా కానీ పట్టించుకోమండి, అంత అంటే అంత బాగుంది. అవి పక్కకే పెట్టేసి ఈ పచ్చడి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే అసలు ఎంత బాగుందంటే అసలు నోరూరుతుందండి. ఇప్పుడు చెప్తుంటే కూడా అంత బాగుంది టేస్టీగా. ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మీ లైక్ అనేది నాకు చాలా సపోర్టింగ్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూసినందుకు thank you for watching friends. Bye.